మీరు చేసింది ఏంటి? మీరు చేసిందే మీకు తిరిగి వచ్చింది, కర్మఫలం. తాతకు పెట్టిన దీపం తలాపున ఉంటుందని ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఏదైతే అప్పట్లో ఉన్నటువంటి tdp వాళ్ళని హింస పెట్టారో, ఇబ్బంది పెట్టారో, అసెంబ్లీ సాక్షిగా అవమానించారో, అవన్నీ అసలు 1% కూడా ఇప్పుడు జరగట్లేదని మనం చెప్పుకోవచ్చు. అంటే బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాట ఏంటంటే సైకోగాడు, సైకోగాడు అన్నందుకు వైసీపీ పార్టీ వాళ్ళు మొత్తం బాలకృష్ణ గారిని టార్గెట్ చేశారు. బాలకృష్ణ గారిని టార్గెట్ చేస్తే ఆయనకు పోయేదేం లేదు. కానీ మీరు చేసినటువంటి పనులేంటి ఒక్కసారి ఆలోచించుకోండి.
Please Chandrasekhar Reddy, please please please.
Lokesh గారిని ఎవడకు పుట్టాడని అడిగారు. అది ఎంత తప్పుడు మాట అండి, అది సాధారణమైన మాట. అది పురంధేశ్వరి గారిని ఎంత అవమానించారు, చంద్రబాబు నాయుడు గారిని ఎంత అవమానించారు. చంద్రబాబు నాయుడు గారు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకొని నేను అసెంబ్లీ నుంచి బయటకు వెళ్తాను, మళ్ళీ ముఖ్యమంత్రి అయితే నేను అడుగు పెడతాను వెళ్ళిపోయారు.
ఈ హౌస్లో పడరాని అవమానాలు పడిన తర్వాత బాధాకరమైన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా హ్యూమిలియేట్ చేశారు, పార్టీ పరంగా హ్యూమిలియేట్ చేశారు. కానీ ఈరోజు అధ్యక్ష, ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరువు కోసరమైతే ఎన్ని సంవత్సరాలుగా నేను పనిచేశానో, ఎన్ని సంవత్సరాలుగా బతికామో, కడాన దిశ నా కుటుంబం, నా భార్య విషయం కూడా ఈ హౌస్లో తీసుకొచ్చి
చెప్పండి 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 సార్, చెప్పండి. ఒక్క నిమిషం.
మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్కి వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
పవన్ కళ్యాణ్ గారిని నిన్న అన్నారండి, లోకేష్ గారిని పప్పు అన్నారు, పవన్ కళ్యాణ్ గారిని 3 పెళ్ళిళ్ళు అన్నారు. ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. కొడాలి నాని గారు అయితే చంద్రబాబు నాయుడు గారిని వాడు వీడు గాడిద చేతగానేదవా సచ్చు దద్దమ్మ అని రకరకాలుగా తిట్టాడు.
చంద్రబాబు నాయుడు గారు బంగారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
గంట అరగంట అని అంబటి రాంబాబు గారు విపరీతమైన గంట అరగంట కాన్సెప్ట్ వచ్చింది అంబటి రాంబాబు గారి మీద. కానీ ఆయన తిరిగి మళ్ళీ అసెంబ్లీలో ఎదురుదాడి చేశారు tdp వాళ్ళ మీద. అంటే ఈ రకమైనటువంటి సాంప్రదాయాన్ని మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. అసెంబ్లీలో తిట్టుకోవడం ఏంటండి, అవమానించడం ఏంటండి, క్రిటిసైజ్ చేయడం వరకు ఓకే, కానీ పర్సనల్గా టార్గెట్ చేయడం ఏంటి, బాడీ షేమింగ్ చేయడం ఏంటి, అవమానించడం ఏంటి, ఫ్యామిలీస్ని తిట్టడం ఏంటి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని లాక్కురావడం ఏంటి మీ వివాదాల్లోకి. అసలు ఇలాంటి సాంప్రదాయాన్ని ఒకదాన్ని కొనసాగించిందే, అసలు మొదలుపెట్టిందే, కొనసాగించడం కాదు మొదలుపెట్టిందే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు.
కానీ ఇవాళ tdp వాళ్ళలో ఎవరు ఆ రకంగా మాట్లాడలేదు. కానీ బాలకృష్ణ గారు మాత్రం ఆ సైకోగాడు అన్నారు. ఎందుకన్నారు అంటే చిరంజీవి గారిని అవమానించారు అనేది ఆయన యొక్క ఆలోచన. తెలుగు ఇండస్ట్రీ వాళ్ళ మొత్తాన్ని అవమానించారనేది ఆయన ఆలోచన. సినిమా వాళ్ళ మీద ఏ ప్రభుత్వం కూడా అలాంటి కక్షపూరిత చర్యలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. చిరంజీవి గారు తెలుగు ఇండస్ట్రీ వాళ్ళందరిని తీసుకుని పెద్దల్ని టికెట్ రేట్ల గురించి, ఇండస్ట్రీలో ఉన్నటువంటి సంక్షోభం గురించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మాట్లాడడానికి వెళ్ళి చిరంజీవి గారు దండం పెట్టి, ఇండస్ట్రీకి మీరు తల్లి లాంటి వాళ్ళు, చేతులు జోడించి అడుగుతున్నాను, అంత కర్మే వచ్చిందండి. ఇదే కదా పవన్ కళ్యాణ్ గారు అందా ఆ రోజు, మీరు ప్రాధేయపడితే ఎవ్వరు, ఈ దేశ పౌరులు మీరు, మీకు హక్కు ఉంది సాధించుకోవాలని చెప్పి చిరంజీవి గారికి కూడా మీరు చెప్పండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. చిరంజీవి గారికి జరిగినట్టు అవమానం, చిరంజీవి గారికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో అవమానం జరిగిందో దాన్ని బాలకృష్ణ గారు ఎత్తి చూపే ప్రయత్నం చేశారు. బాలకృష్ణ గారికి కూడా చిరంజీవి గారు అంటే అభిమానం ఉంది కాబట్టి ఆయనకు అవమానం జరిగిందనే విషయాన్ని అసెంబ్లీలో చెప్పగలిగారు. పైగా ఫిల్మ్ డెవలప్మెంట్కి పేర్లు రాసేటప్పుడు 9వ పేరు రాశారంట బాలకృష్ణ గారు. అంత సీనియర్ నటుడు, ఎమ్మెల్యేగా చేశాడు, ఇండస్ట్రీలో అనుభవం ఉంది, 50 సంవత్సరాల పైగా ఆ ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి, చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి మొదలైన వ్యక్తి, ఆయనకి ఇచ్చే గౌరవం అదేనా? అక్కడ కూడా ఆయన ఎవడన్నా నా పేరు రాసిందని మాట్లాడడం జరిగింది. అంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన మాటలు ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కర్మ అనుభవించక తప్పదు. జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం సైకో అని మాత్రమే బాలకృష్ణ గారు అన్నారు. అంటే నేను బాలకృష్ణ గారు అన్న మాటలు నేను సమర్థించట్లా, ఇక్కడ ఆయన అన్న మాటలనే సమర్థించట్లా, అలా అని వ్యతిరేకించట్లా. ఎందుకు అంటే గతంలో ఇంతకంటే దారుణమైన తిట్లు తిట్టారు. వీళ్ళు తిట్టినటువంటి తిట్లు శత్రువులు అంటే ఆపోజిషన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు కూడా ఎన్నోసార్లు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, నేను జగన్మోహన్ రెడ్డి అభిమానినే, కానీ చంద్రబాబు నాయుడిని తిట్టడం, లోకేష్ని తిట్టడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం ఇది పద్ధతి కాదు అని వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు మాట్లాడినటువంటి సందర్భాలు ఎన్నో మరెన్నో. అంటే ఎంతలా దిగజారిపోయి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడడం జరిగిందనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ శ్యామల గారు నెత్తిన విగ్గు చేతిలో పెగ్గుంటే సరిపోదు, బుర్రలో బుద్ధి ఉండాలని కామెంట్స్ చేస్తున్నారు. అంత బుర్రలో బుద్ధి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్ని మాటలు మాట్లాడారండి? చంద్రబాబు నాయుడు గారిని గాడిద అనలేదా? చంద్రబాబు నాయుడు గారిని మిగిలిన ఎమ్మెల్యేలు తిడుతుంటే ఈయన వికట అట్టహాసం చేయలేదా? ఎందుకు ఆ నవ్వు, ఆ వికృత నవ్వు ఎందుకు, ఆ వికృత హాస్యం ఎందుకు, రాక్షసానందం పొందడం ఎందుకు? పెద్ద ఆయన 3 సార్లు సీఎంగా చేస్తున్నారు, మరి కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అని మీ ఎమ్మెల్యేలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా, మరి మీరు చేయలేదు. ఇవాళ బాలకృష్ణ గారిని ఎలా ఆపుతారు? ఆపలేరు. సో ఆపడానికి కూడా అక్కడ జరిగినటువంటి విత్ ఇన్ సెకండ్స్లో జరిగిపోయిందండి. మొత్తం కలిపిన 30 సెకండ్స్ మాట్లాడలేదు. ఆ సైకో గారిని కలవడానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారికి అవమానం జరిగింది అన్నాడు, అయిపోయింది. ఇక పెద్ద విషయం ఏముంది అందులో? కాకపోతే ఇక్కడ ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి గారిని బాలకృష్ణ గారు తిట్టారని బాలకృష్ణ గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు టార్గెట్ చేయలేదు? సూటి ప్రశ్నలు ఇవి. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని తిట్టినప్పుడు ఎందుకు టార్గెట్ చేయలేదు? లోకేష్ గారిని పప్పు అని రోజా గారు విమర్శించినప్పుడు, పిల్ల పిత్రేగాడు అన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అంబటి రాంబాబు కామెంట్స్ మీద ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలకు రెస్పాండ్ అవ్వలేదు? అట్లాగే కొడాలి నాని అరే ఒర్రే వెధవ వెన్నుపోటుగాడు గాడిద అడ్డగాడిద అని చంద్రబాబు నాయుడు గారిని తిట్టినప్పుడు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? మీకో న్యాయం, వాళ్ళకో న్యాయం. ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే మనం ఏది చేస్తే కర్మ తిరిగి వస్తుంది. కర్మ ప్రతిఫలం ఎవరైనా అనుభవించక తప్పదు. కాకపోతే ఆ కర్మను తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఏంటంటే అది అసెంబ్లీకి రాకుండా లాబీల్లో రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోయి జీతాలు తీసుకుంటా ఉన్నారు. వర్క్ చేయకుండా జీతాలు తీసుకునే కర్మకు కూడా అనుభవించాల్సిన అవసరం ముందు ముందు ఉంటుంది ఖచ్చితంగా. వైఎస్ఆర్సీపీ హయాంలో రాష్ట్రం ఏ విధంగా నడిచింది, రాష్ట్రంలో ఎలాంటి సంక్షోభం నెలకొంది, ఆర్థిక వ్యవస్థ ఎలా కుదేలైంది, లిక్కర్ స్కామ్లు ఎలా చేశారు, ప్రతిపక్షం వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టారు, ఎలా టార్గెట్ చేశారు, పర్సనల్గా ఎలా బ్లేమ్ చేశారు, బాడీ షేమింగ్ ఎలా చేశారు, ఇలాంటి విషయాలన్నీ ప్రజలందరూ చూసి చూసి విసిగిపోయి దింపుదాం వీళ్ళకి కూడా టైం వస్తుందని దింపేశారు. అసలు సొంత చెల్లెలు షర్మిల గారిని ఎంతమంది రౌడీ మోకలతో తిట్టించారండి, ఎలాంటి ఎలాంటి మహిళలతో తిట్టించారు. శ్రీరెడ్డి ఆమె కూడా షర్మిల గారిని తిడుతుంది. మీరు ఎలా అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా ఉన్నారో ఆమె కూడా కూతురు కదా, అట్లా తిట్టించడం తప్పు కదా, ఇద్దరు రక్తం ఒకటి కదా. విజయమ్మ గారిని బయటికి నెడతారా? పైగా మీ పార్టీలో ఉన్నటువంటి నేతలే విజయమ్మ గారిని షర్మిల గారిని టార్గెట్ చేస్తారా? అసలు షర్మిల రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదని చెప్పించారు అంటే విజయమ్మ గారి మీద అక్రమ సంబంధాలు అంటగట్టినట్టు కదా ఇది. ఎంతటి ఘోరం అండి ఇది. అసలు మనం మాట్లాడుకోవడానికే ఇబ్బందికరంగా ఉన్నటువంటి మాటలు మాట్లాడారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఈరోజు ఒక సైకోగాడు అన్నందుకు మాత్రం ఓ యుద్ధాలు చేసేస్తున్నారు. యుద్ధం చేయాల్సింది మీరు నిజాయితీగా ఉన్నప్పుడు, మాట్లాడాల్సింది మీరు కరెక్ట్గా మాట్లాడినప్పుడు. మీరు తప్పు చేశారు, వాళ్ళు ఏదో ఒక మాట అన్నారు, దానికి ఓ మనం గుడ్డలు చేసుకుంటే అయితే ఉపయోగం లేదు అనేది నా అభిప్రాయం. మరి బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలైతే నేనేదో పెద్దగా అబ్జెక్ట్ చేయాలని అనిపించట్లే నాకు. ఎందుకంటే మీరెందుకు దీని మీద సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతున్నారని మరికొంతమంది అనుకోవచ్చు. గతంలో వాళ్ళు మాట్లాడినంత చూసుకొని వీళ్ళు మాట్లాడినంత చూసుకుంటే తూకం వేసుకుంటే అసలు అది 1% కూడా లేదనిపిస్తుంది నా అభిప్రాయం. వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు మాత్రం ఓ రేంజ్లో రెస్పాండ్ అవుతూ ఉన్నారు. మరి రెస్పాండ్ అవ్వాలిగా, నెక్స్ట్ టైం ఒకవేళ ఎలక్షన్స్కి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరికీ సీట్లు ఇవ్వాలి కదా, అందుకని జగన్మోహన్ రెడ్డి గారిని లేపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. గతంలో కూడా నువ్వు దేవుడు స్వామి, నువ్వు చిటికేస్తే అయిపోద్ది, నువ్వు కాలు ఎత్తుతే అయిపోద్ది, నువ్వు వేలు ఎత్తుతే అయిపోద్ది అని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఓ పొగడతల వర్షం కురిపించారు. ఏమైంది, మొత్తం కలిపి 11 దొక్కారు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ అధాపాతాళానికి తొక్కబడ్డానికి కారణం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నేతలు, ఎమ్మెల్యేలు, వాళ్ళ నోటి దూల, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం, లోకేష్ గారిని తిట్టడం, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, అదే కారణం. మళ్ళీ అదే చేస్తాం, మళ్ళీ 11 కూడా వద్దు మాకు 5కే తీసుకుంటాం అంటే ఇక అది మీ కర్మ, ఎవడేం చేయలేడు, ఎవడు దాన్ని మార్చలేడు. మీ నోటి దూల, మీ కర్మఫలం ఎలా ఉంటే అలా జరుగుతుందని వదిలేయడమే తప్ప మనం ఏం చేయగలిగేది లేదు. అయితే బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటల మీద, గతంలో వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడినటువంటి మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.